భారత్లో సావరిన్ గోల్డ్ బాండ్లు అట్టర్ ఫ్లాప్ అయిపోయాయి. అంటే భారత్లోని ఈ సావరిన్ గోల్డ్ బాండ్లు అంటారు కదా, ఎస్జీబీలు అంటారు కదా, ఈ అట్టర్ ఫ్లాప్ అయ్యాయన్నమాట. కేంద్ర ప్రభుత్వ అవగాహన లోపం ఫలితంగా ఖజానాపై ఒకటి పాయింట్ పన్నెండు వేల ఒక లక్ష పన్నెండు వేల కోట్ల భారం పడుతుందని మేధావులు అంచనా వేస్తున్నారు. దీని గురించి ఒకసారి విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఇప్పుడు కేంద్రం మేరకు గుదిబండగా తయారైన ఈ సావరిన్ గోల్డ్ బాండ్లు అంటే ఎస్బీజీలతో ఏకంగా ఖజానాపై ఒక ఒక లక్ష పన్నెండు వేల కోట్ల భారం పడుతుందని రిజర్వ్ బ్యాంక్ కూడా చెప్తుంది. దేశంలో పెరుగుతున్న బంగారు దిగుమతులు కళ్ళెం వేయడానికి భౌతికంగా పసిడి కొనుగోలుకు చెక్కుపెట్టి పెట్టుబడులకు ఊతమివ్వడానికి మోదీ సర్కారు గొప్పగా తెచ్చిన పథకమే సావరిన్ గోల్డ్ బాండ్ భారీ పథకం అనమాట. ఇది భారీ వైఫల్యం అంటేనే ఇది భారీ సమాధానం చెప్తున్నమాట. అందుకని బంగారు ధరలు తప్పుడు అంచనా, అవగాహన లోపం వల్ల కేంద్రంతో పాటు రిజర్వ్ బ్యాంక్ కూడా రిస్క్లో పడుతుందని, ప్రమాద గంటకు ముగుస్తుందని చెప్తున్నమాట. సంప్రదాయంగా నగల కొనుగోలుకు ప్రత్యామ్నాయంగా చూపుతూ సాధా సాధారణ మదుపుదారుల దగ్గర నుంచి బడా ఇన్వెస్టర్ల దాకా అందరినీ ఆకట్టుకోవాలని సావరిన్ గోల్డ్ బాండ్ల పథకాన్ని మోదీ సర్కారు తీసుకుని వచ్చింది. అదంతా ఇప్పుడు రివర్స్ అయిందనమాట. దేశ విదేశీ మార్కెట్లో పరుగులు పెడుతున్న బంగారం ధరలతో ఈ సావరిన్ గోల్డ్ బాండ్ల పెట్టుబడులు రాబడులు అమాంతంగా పెరిగిపోయాయి. గడువు తీరిన బాండ్లకు చెల్లిస్తూ పోతే ఇప్పుడున్న ధరల ప్రకారం ఖజానా ఏకంగా ఒక లక్ష పన్నెండు వేల కోట్లు భారం పడుతుందని లెక్కలేస్తున్నారు. అసలే స్టాక్ మార్కెట్ నష్టాలు, విదేశీ మదుపుల పెట్టుబడులు ఉపసంహరణ, ఒడిదుడుకులు, డాలర్తో పోలిస్తే రూపాయి మార్కెట్ విలువలో ఒడిదుడుకులు సమస్యతోటి ఈ ఈ కేంద్రానికి ఈ సావరిన్ గోల్డ్ బాండ్ చెల్లింపులు తలకుమించిన భారంగా పరిగణించవచ్చని, మరోవైపు ఈ దెబ్బ ఈ దెబ్బకు సర్కారు అప్పులు ఇంకా పెరగవచ్చని అభిప్రాయం వినిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఒకసారి చూస్తే బంగారం ధర రికార్డు స్థాయిలో లక్ష దాకా చేరాయి అనమాట. రెండు వేల పదిహేడులోని కొన్ని ఇన్వెస్టర్ లాభాలు పంట పండినట్టే. అంటే అప్పట్లోని ఈ బాండ్లు మె మెచ్యూరిటీ వస్తున్నాయి అన్నమాట. అంటే రెండు వేల పదిహేడులో కొన్న బాండ్లు ఇప్పుడు మెచ్యూరిటీ వస్తున్నాయి అన్నమాట. అవి అప్పట్లోని రెండు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలకి ఈ బాండ్లు కొన్నారు. ఇంచుమించు అదే ధరలు సగటుకు రెట్టింపు ఇన్వెస్టర్లు గోల్డ్ బాండ్లు కొన్నారు కూడాను. అయితే ఇప్పుడు తులం లక్ష రూపాయల దాకా ఉంది కాబట్టి అప్పుడు ముప్పై వేలు కొన్నారు, ఇప్పుడు లక్ష రూపాయలు ఉంది కాబట్టి ఒక గ్రాముకి మూడు వేల రూపాయలు అప్పుడు, ఇప్పుడు లక్ష రూపాయలు కాబట్టి పదివేలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దానికి వార్షిక వడ్డీ రెండు పాయింట్ ఐదు చొప్పున అదనంగా చెల్లించాలి. ఈ లెక్కన ప్రతి గ్రాముకు పదివేల రూపాయల దాకా పై పెరిగిపోయింది. అంటే అప్పట్లో మూడు వేల రూపాయలు కొన్నది ఇప్పుడు పదివేల రూపాయలు చెల్లించవలసి వస్తుంది అనమాట. దీంతో ప్రభుత్వానికి నగదు చాలా వరకు నగదు రూపంలోనే ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వాలని అనుకో భావిస్తే ఇన్వెస్టర్లు అందరూ డబ్బులు కావాల్సి ప్రభుత్వానికి ఒత్తిడే. అదే ఖజానాకి ఒక్కసారి వేల కోట్ల రూపాయలు భార భారం పడవచ్చని అనుకుంటున్నారు. అలాగే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది కొన్నవారు కూడా బాండ్లను ప్రభుత్వం సమర్పించి నగదు చేసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి చాలా ఇబ్బంది వస్తుందని చెప్తున్నారు అనమాట. అంటే అప్పట్లోనే మూడు వేల రూపాయలు పెట్టి కొన్నది గ్రాము ఇప్పుడు పదివేలు అయిపోయింది. అంటే ప ఐదు సంవత్సరాల్లోనే మూడింతలు పెరిగింది ఈ బంగారం. దానివల్ల చాలా ఇబ్బంది వస్తుందని చెప్తున్నారు మేధావులు. ఇప్పుడు ఈ ఈ ఈ సావరిన్ బాండ్ల కథా కమాషా ఏది చూస్తే బంగారంతో భారతీయులకు అనుబంధం ఎంతో ప్రత్యేకమైనది. సంపదగానే కాక గౌరవం, హోదాగాను బంగారాన్ని భావిస్తారు. ఈ క్రమంలో దేశీయ మార్కెట్లో గోల్డ్కు అంత డిమాండు, దీనికి తగ్గట్టుగానే ఏటా దేశంలోకి వెయ్యి టన్నుల వరకు దిగుమతి అవుతుంది. అయితే ఇందుకు డాలర్ రూపంలో చెల్లించాల్సి వస్తుంది. ఇది దేశంలోని విదేశీ మార్కెట్ నిల్వలు పడిపోయేలా చేస్తుందని రెండు వేల పదిహేనులోని ముప్పై నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ డాలర్లుగా ఉన్న దిగుమతులు రెండు వేల ఇరవై నాలుగుకి నలభై ఐదు బిలియన్ డాలర్లకు పెరిగాయి. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో పసి దిగుమతుల సుంకాన్ని పది శాతం నుంచి పన్నెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెంచారు. రెండు వేల ఇరవై రెండులో పదిహేను శాతం తీసుకెళ్లారు. అయితే దిగుమతులు తగ్గిన స్మగ్లింగ్ పెరిగిపోయింది. వీటన్ని నేపథ్యంలో గత పదేళ్లలో గోల్డ్ బాండ్లు కేంద్రం ప్రోత్సహిస్తూ వస్తుంది. మోదీ బంగారాన్ని కొనే బదులు బాండ్లను కొనను అంటూ ప్రచారం చేసింది. దీంతో ఇన్వెస్టర్లు అంతకంతకు ఆసక్తి చూపుతూ వచ్చారు. కానీ పెరుగుతున్న ధరలు ఈ బాండ్లను ప్రభుత్వాన్ని భారంగా తయారు చేశాయి. నిజానికి ధరలు ఇంతగా పెరుగుతాయని ఊహించిన కేంద్రం వీటిపై కేవలం రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీనే వడ్డీనే కాబట్టి రేట్లు ఎంత పెరిగినా లాభమేనని ఊహించింది. కానీ సీన్ రివర్స్ అయిందనమాట. అప్పట్లోనే అంటే two point five percent extra ఇస్తామని చెప్పారు. అలాగే ఎంత పెరిగినా పర్లేదు అనుకున్నారు అప్పట్లో. కానీ ఇప్పుడు రివర్స్ అయిందనమాట. ఒకసారి మళ్ళీ చూస్తే గోల్డ్ బాండ్లలో ఎంత పెట్టుబడి పెట్టారు అన్న వివరాలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్పష్టంగా విడుదల చేయలేదు. కానీ వార్షిక నివేదిక ప్రకారం ఈ పథకం ద్వారా డెబ్బై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు కోట్లు కేంద్రం సమీకరించినట్టు తెలుస్తుంది. ఇది నూట నలభై ఆరు టన్నుల బంగారానికి సమానం. అంటే నూట నలభై ఆరు టన్నుల బంగారంతో సమానమైన గోల్డ్ సావరిన్ బాండ్ విడుదల చేశారన్నమాట. చివరిసారిగా గత డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆర్బీఐ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆర్బీఐ ఈ గో సావరిన్ గోల్డ్ బాండ్లు అమ్మింది. ఇప్పటిదాకా మొత్తం అరవై ఏడు విడతల్లో గోల్డ్ బాండ్లను జారీ చేసింది. ఇప్పటి వరకు అరవై ఏడు సార్లు గోల్డ్ బాండ్లను ఆర్బీఐ జారీ చేసిందన్నమాట. కానీ ఇందులో ఆరు మాత్రమే ఇన్వెస్టర్లు సొమ్ము చేసుకున్నారు. ఈ క్రమంలో మిగతా అరవై ఒకటి విడతల్లో అమ్మిన బాండ్లు నూట ముప్పై రెండు టన్నులకి సమానం అవుతుందని లెక్కలు చేస్తున్నారు. దీని విలువ మార్కెట్లో ఇప్పుడు బంగారం ధరలతో పోలిస్తే ఒక లక్ష పన్నెండు వేల కోట్లుగా తేలుతుంది. ఇప్పటికే పీకల్లోతు అప్పుల్లో కూలిపోయిన కేంద్రం ఈ చెల్లింపులు చేయాలంటే నెత్తి మీద ఉన్న రుణభారం ఇంకా పెరిగి తప్పదు. మరోవైపు ఏమాత్రం తేడా వచ్చినా ఆర్బీఐ కూడా నమ్మకం పోగొట్టుకుందని అభిప్రాయం నిపుణులు వ్యక్తం చేస్తున్నారు.
ఈ సావరిన్ గోల్డ్ బాండ్ ప్రభుత్వ సెక్యూరిటీలు రెండు వేల పదిహేనులో మొదలయ్యాయి. గ్రాముల్లో లెక్కిస్తారు. కేంద్ర ప్రభుత్వం తరపున ఆర్బీఐ, ఎస్బీఐ జారీ చేస్తారన్నమాట. ఆసక్తి గల మదుపరులు నగదులోనే కొనాలి కొనాల్సి ఉంటుందన్నమాట. మదుపరులు దీన్ని నగదులోనే కొంటారన్నమాట. మెచ్యూరిటీ తీరిన తర్వాత నగదు రూపంలోనే తిరిగి చెల్లిస్తారు. అంటే ఈ బాండ్లను నగదు రూపంలో కొంటారు, మరి మెచ్యూరిటీ తర్వాత నగదు రూపంలో చెల్లిస్తారన్నమాట. వ్యక్తులు, హిందూ అవిభజిత కుటుంబాలు, ట్రస్టులు, యూనివర్సిటీలు, స్వచ్ఛంద సంస్థలు, ఎస్బీబీలను కూడా కొనవచ్చు. బ్యాంకులు, ఎంపిక చేసిన సా పోస్ట్ ఆఫీసులు, ఏజెంట్ల దగ్గర దరఖాస్తు ఫారాలు కూడా లభిస్తాయి. కనీస పెట్టుబడి ఒక గ్రాము, గరిష్టంగా ఇరవై కిలోలు. పెట్టిన పెట్టుబడులపై వార్షిక ఫిక్స్డ్ వడ్డీ రేటు రెండు పాయింట్ ఐదు శాతం. బాండ్లు కాలపరిమితి ఎనిమిదేళ్ళు అనమాట. బాండ్లు కాలపరిమితి ఎనిమిదేళ్ళు ఈ బాండ్లకి. లాక్ పీరియడ్ ఐదేండ్లు. ఎక్స్చేంజ్లపై ఈ బాండ్లు ట్రేడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అర్హతగా అర్హత గల ఇతర మదుపుదారులు కూడా వీటిని బదిలీ చేసుకోవచ్చు. బాల్ బాండ్లు జారీ చేయడానికి ముందు మూడు రోజుల పాటు భారతీయ బులియన్ జ్యువెలరీ అసోసియేషన్ ప్రకటించి ఇరవై నాలుగు క్యారెట్ బంగారం రేట్లు సగటు ఆధారంగానే ఎస్బీసీ ధరలని are RBI నిర్ణయిస్తుందన్నమాట. దీని ధరల్ని మూడు రోజులు భారతీయ బులియన్ జ్యువెలర్స్ అసోసియేషన్ ప్రకటించిన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరకి వీళ్ళు మూడు రోజుల ధరకి నిర్ణయిస్తారన్నమాట. వీటి ప్రకారమే కొనాల్సి ఉంటుంది. గడువు తీరిన బాండ్ల చెల్లింపులు కూడా ఈ రేట్లు ఈ రేట్ల ఆధారంగానే, సగటు ఆధారంగానే ఉంటాయన్నమాట. బాండ్లపై ఆర్జించే వడ్డీ సొమ్మును కూడా ఆదాయ పన్ను చట్టం ప్రకారం పన్ను వర్తిస్తాయి. అయితే టీడీఎస్, క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ ఉండవు. టీడీఎస్, క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ అనమాట. ఒకవేళ మదుపరు చనిపోతే వారి నామినీలు చట్టబద్ధమైన ప్రక్రియ ద్వారా రాబడులను క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది ఈ విధంగా బాండ్లు ఉన్నాయన్నమాట. ఇది దీని ఇప్పుడు గవర్నమెంట్ మూసింది ఈ బాండ్లు, ఇప్పుడు ఇవ్వట్లేదు. ఎందుకంటే అప్పుడు రెండు వేల పదిహేడులోనే ఒక గ్రాము మూడు వేల రూపాయలు ఉండేది. ఇప్పుడు అది పదివేల రూపాయలు అయింది. అంటే మూడింతలు పెరిగిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో. అందుకనే ఆ గవర్నమెంట్ ఆచితూచి ఇస్తుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.